Welcome back to our channel. ఈరోజు బ్రింజాల్ హార్వెస్ట్ చేస్తున్నాము. ఎన్ని వస్తాయో చూద్దాము.
ఇది ఏం ఇదో ఇదో కలరు.
ఇదిగో తునగదు. తెల్ల బ్రింజాల్. త్రీ వచ్చినాయి. ఇక్కడ ముళ్ళ వంకాయ అండి. ఉండు.
దీనికి కూడా పిచ్చ కాపు.
ఈసారి కాపు బాగానే వచ్చింది. బ్లాక్ బ్రింజాల్. పచ్చిమిర్చి హార్వెస్టా.
అరడజన్ వచ్చినాయి.
ఇక్కడేమో లాంగ్ బ్రింజాల్ వైట్. ఇది కూడా కోసేసి ఇక్కడ ఒకటి ఉంది.
ఏది బీరకాయ?
టోటల్ ఇవి.
ఇయ్యా.
ఆగు. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరకిలో దాకా ఉన్నాయి.
చాలా వంకాయలు ఇచ్చింది కదా.
ఉమ్, అరకిలో ఉన్నాయి.